అయ్యప్ప స్వామి భక్తులు వావర్ స్వామిని ఎందుకు పూజిస్తారో తెలుసా? అయ్యప్ప స్వామికి ఒక ముస్లిం భక్తుడు ఉన్నాడని మీకు తెలుసా? శబరిమలకు వెళ్లే దారిలో ఒక ముస్లిం ఆలయానికి ఎందుకు వెళ్తారో మీకు తెలుసా? అయ్యప్పని వాళ్ల అమ్మ ఎందుకు చంపాలి అని అనుకుందో మీకు తెలుసా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel SJA Myth Tales. Ayyappa Swamy వాళ్ల అమ్మ నాకు బాగా తలనొప్పిగా ఉంది, పులిపాలు తెస్తేనే బతుకుతాను, లేదంటే చనిపోతాను అని అయ్యప్ప స్వామికి చెప్తుంది. అప్పుడు అయ్యప్ప స్వామి నేను వెళ్లి పులిపాలు తీసుకువస్తాను అని తన తండ్రికి చెప్తాడు. ఆ తరువాత రోజు తన తండ్రి ఒక నల్లటి వస్త్రం తీసుకొని ఒకవైపు దానిలో దారిలో ఆకలి వేస్తే తినడానికి తినుబండారాలు పెడతారు. ఇంకొక వైపు దానిలో దేవతలను పూజించడానికి కావాల్సిన వస్తువులు పెట్టి అయ్యప్ప స్వామికి ఇస్తారు. దానినే ఇరుముడి అంటారు. ఇప్పుడు మనం శబరిమలకు వెళ్ళేటప్పుడు ఈ ఇరుముడినే తల మీద పెట్టుకొని వెళ్తున్నాం. ఈ ఇరుముడిని అయ్యప్ప స్వామి తలమీద పెట్టుకొని అడవిలో పులిపాలు కోసం వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా అక్కడికి అయ్యప్పని దోచుకోవడానికి ఒక బందిపోటు వస్తాడు. అయ్యప్పని చూడగానే తన దొంగ స్వభావమంతా పోతుంది. అప్పటి నుండి అయ్యప్పకి పరమ భక్తుడు అయిపోతాడు. ఆ రోజు మొత్తం ఆ అడవిలోనే కూర్చని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలా వారిద్దరు మంచి మిత్రులు అవుతారు. ఆ తరువాత రోజు నేను ఇంకా వెళ్ళాలి అని అన్నప్పుడు, నేను కూడా మీతోనే వస్తాను స్వామి, మీరు లేకుండా నేను బతకలేను స్వామి అని బందిపోటు అంటాడు. వద్దు వద్దు, నేను వెళ్లే ప్రదేశం చాలా ప్రమాదమైంది. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు ఒక ఆలయం కడతారు. నా ఆలయానికి వచ్చే భక్తులు కూడా ముందు నిన్ను దర్శించుకున్న తరువాతే నన్ను దర్శించుకుంటారు. అలా చేసిన వారికి వారి జీవితంలో బంధాలు గట్టిపడి వారి కోరికలు తీరి ఆరోగ్యంగా ఉంటారు అని అతనికి మాట ఇచ్చాడు. ఆ బందిపోటు ఎవరో కాదు, వావర్ స్వామి. వావర్ స్వామి తన జీవితం మొత్తం అయ్యప్ప స్వామి నామాన్ని జపితిస్తూ ఆయన మీద పాటలు రాసుకుంటూ ఇప్పుడు కూడా అయ్యప్ప మాల వేసుకొని శబరిమలకి వెళ్లే భక్తులు ముందుగా వావర్ స్వామి మసీదుకి వెళ్లి ఆయన్ని దర్శించుకుని
తరువాత అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు.
మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel. మీకు అయ్యప్ప స్వామి అంటే ఇష్టముంటే స్వామియే శరణమయ్యప్ప అని కామెంటు చేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.